పూర్వాంచల్ ప్రాంతంపై బలమైన ప్రభావం చూపిన వారికే ఢిల్లీ పీఠం దక్కించుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇదే రాజకీయ సమీకరణం గత ఎన్నికల్లోనూ బీజేపీకి హిందీ బెల్ట్లో బాగా కలిసి వచ్చేలా చేసింది. స్వచ్ఛమైన హిందీలో అనర్గళంగా ప్రసంగించే మోదీ మాటల విరుపులు ఇక్కడి ప్రజలను విశేషంగా ప్రభావితం చేస్తాయి. అంతేకాదు, మోదీ వేషధారణ కూడా వీరిని విపరీతంగా ఆకట్టుకుంటుంది. సరిగ్గా ఇక్కడే ఈ పాయింట్తోనే ఉత్తరాది ఓటర్లు మోడీతో కనెక్ట్ అవుతారు. అందుకే ఈ ఎన్నికల్లోనూ వారణాసి నుంచి పోటీ చేసేందుకే మోదీ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. తొలుత పవిత్రమైన జగన్నాథుడి క్షేత్రమైన ఒరిస్సాలోని పూరి నగరం నుంచి పోటీ చేయాలని యోచించినప్పటికీ కాశీ నగరాన్నే మోదీ మళ్లీ ఏరి కోరి ఎంచుకున్నారు. పూర్వాంచల్ అంటే రెండు హిందీ పదాల కలయిక. హిందీలో పూర్వ్ అంటే తూర్పని, అంచల్ అంటే ప్రాంతమని అర్థం. పూర్వాంచల్ అంటే తూర్పు ప్రాంతమని స్థూలంగా అర్థమన్నమాట. పూర్వాంచల్లో నాలుగు ప్రాంతాలున్నాయి. అవధి, భోజ్ పురి, బఘేల్ఖండ్, నేపాల్ ప్రాంతాలు దీని కిందికొస్తాయి. పూర్వాంచల్ ప్రాంతంలో క్లీన్ స్వీప్ చేయడం ద్వారానే గత ఎన్నికల్లో హస్తిన గద్దెను బీజేపీ చేజిక్కించుకోగలిగింది. అసలు పూర్వాంచల్ అంటే ఉత్తరప్రదేశ్లోని కొంత ప్రాంతం, బీహార్లోని మరికొంత ప్రాంతం, మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలను కలిపి పూర్వాంచల్గా పిలుస్తారు. యూపీలోని తూర్పు ప్రాంతం, బీహార్లోని పడమటి ప్రాంతాల్లో విస్తరించి ఉన్న పూర్వాంచల్లో ప్రధానంగా హిందీ, భోజ్పురి, అవధి భాషల వివిధ యాసలు మాట్లాడతారు. నేపాల్కు అనుకుని ఉన్న ప్రాంతాలు కూడా ఈ పూర్వాంచల్ పరిధిలోకి వస్తాయి. మధ్యప్రదేశ్లోని బాగేల్ఖండ్, యూపీలోని అవధ్ ప్రాంతంతో పాటు కాన్పూర్, ఫతేపూర్, ప్రయాగరాజ్ వంటివన్నీ పూర్వాంచల్గా పిలుస్తారు. ఢిల్లీలో అత్యధికులు ఇలా పూర్వాంచల్ నుంచి వలస వచ్చిన పూర్వాంచలీలే కావడంతో కాశీ నుంచి మోదీ పోటీ చేయడం ద్వారా ఢిల్లీలోని ఏడు లోక్సభ స్థానాలను ఈ ఎన్నికల్లోనూ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు వంద శాతం ఉంటాయి. పూర్వాంచల్ ప్రాంతం పరిధిలో యూపీలోని ఇరవై నాలుగు జిల్లాలు వస్తాయి. అమేథీ, అంబేద్కర్ నగర్, అయోధ్య, అజంగఢ్, బలియా, బలరాంపూర్, బహ్రీచ్, బస్తీ, బడోహి, చండౌలి, డియోరా, ఘాజీపూర్, గోరఖ్పూర్, గోండా, జాన్పూర్, కుశీనగర, మహారాజాంజ్, మావు, మీర్జాపూర్, సంత్ కబీర్ నగర్, సిద్ధార్థనగర్, సుల్తానాపూర్, సోంభద్ర, వారణాసి జిల్లాలు పూర్వాంచల్లో అంతర్భాగం. దీంతో కాశీ నుంచి మోదీ బరిలోకి దిగడం వల్ల ఇక్కడి నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థుల గెలుపోటములను మోదీ ప్రత్యక్షంగా ప్రభావితం చేయొచ్చు. అంటే యూపీలోని ఎనభై లోక్సభ స్థానాలపై ప్రభావం చూపడంతో పాటు పొరుగున ఉన్న బీహార్, మధ్యప్రదేశ్పై కూడా ఏకకాలం ప్రభావం చూపే ప్రాంతం వారణాసి కనుక మోదీ రెండవసారి కూడా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు.